నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంత్రి పొన్నంకు కాంగ్రెస్ సీనియర్ కార్యకర్త గండి రాజేశ్వర్ వినతి. తెలంగాణ తెచ్చేది మేమే, ఇచ్చేది మేమే అని చెప్పిన వ్యక్తి మీరు. మీ యొక్క పోరాట దీక్షతో తెలంగాణ వచ్చింది. అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఆఖరి నిమిషం వరకు సీటు కేటాయించకపోవడం వలన ఎమ్మెల్యే సీట్ కరీంనగర్లో కాంగ్రెస్ గెలవకపోవడానికి కారణమని, ఇప్పుడు ఎంపీ సీటు కేటాయింపులో కూడా ఇలాగే జాప్యం జరుగుతుందని బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు నెల రోజులుగా ప్రచారం చేసుకుంటున్నాయని, ఇలా చేయడం వల్ల 7 నియోజకవర్గాలలో ఎలా ప్రచారం చేసుకోగలరని, ఇప్పటికైనా వెలిచాల రాజేందర్ రావుకు సీటు కేటాయించాలని గండి రాజేశ్వర్ కోరారు.
మాన్యశ్రీ మహోదయులైనటువంటి మరియు గౌరవనీయులైనటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి శుభాభివందనలు తెలియజేసుకుంటూ హృదయపూర్వక నమస్కృతులు తెలియజేసుకుంటున్నాను. సార్, మీరు తెలంగాణ పోరాటం లోపట ఆ రోజులలో పార్లమెంటు లోపట ఉండి కరీంనగర్ చెప్పే జిల్లాకు పేరు వన్నె తెచ్చిన ఒక మహా వ్యక్తి మీరు. తెలంగాణ పోరాటం గురించి తెలిసిన వ్యక్తి కూడా మీరే. ఆనాడు పార్లమెంటు సభ లోపట తెలంగాణ తెచ్చేది మేమే, ఇచ్చేది మేమే అని చెప్పారు మీరు. ఆ విధంగానే మీ మాటల ప్రభావం వలన, మీ యొక్క పోరాట దీక్షతోటి తెలంగాణ వచ్చింది. తెలంగాణ తెచ్చిన తెలంగాణ లోపట బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగడమే కాకుండా న్యాయం జరగడం లేదు. అంతేకాదు, తెలంగాణ తెలంగాణ అని తెచ్చిన తెలంగాణ లోపట తెలంగాణ రాష్ట్రం దాన్ని సొమ్ము చేసుకున్నది. మరి కాంగ్రెస్ పార్టీ ఆనాడు పోరాటం చేసి తెలంగాణను తీసుకొస్తే, ఈరోజు తెలంగాణ మొత్తం కాంగ్రెస్ పార్టీ వచ్చి కాంగ్రెస్ కార్యకర్తలకు ఒక ఉత్సాహాన్ని, ఒక సరైన స్వాతంత్రాన్ని ఇస్తున్న ఈ తరం లోపట మొన్న జరిగిన ఎలక్షన్ లోపట కరీంనగర్ లోపట కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. ఎందుకు కోల్పోయింది అన్నదాని మీద ఒక చిన్న వివరణ. పర్సువేషన్ డిలే అంటారు దీన్ని. Persuasion delay is the one of the dangerous damage to party. Persuasion చేయాలి. ఎంత క్లిష్ట సమస్య ఉన్నా కూడా విజయ పథకం ఏ విధంగా వస్తుంది, విజయ దుందుమిని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేపట్టాలి అన్నదానికే కదా కమిటీలు వేసేది. మరి అంటే కమిటీలు వేసిన దాంట్లో పూట మీరు ఆ రోజు ఎమ్మెల్యే పోటీ లోపల మీరు కొంత బిజీ బిజీగా తిరిగిన మాట వాస్తవమే. కానీ ఈనాడు మంత్రివర్యులైపోయి కరీంనగర్ జిల్లాకు, ముఖ్యంగా కరీంనగర్ ఎంపీ పార్లమెంటు సీటుకు మీరు ఇన్ఛార్జిగా ఉన్నారంటే యావత్ తెలంగాణ కాకుండా మా కరీంనగర్ ఎంపీ ప్రజలంతా కూడా సంతోషపడ్డాం. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ అంటే ఒక నిఖచ్చితమైన మనిషి. ఆయన ఎన్ఎస్యూ నుంచి లీడర్ అయ్యిండు. ఆయన అతి చిన్న వయసు లోపల మార్కెట్ చైర్మన్ అయ్యిండు. అతి చిన్న వయసు లోపల ఎంపీ అయి ప్రతిపక్ష నేతగా తెలంగాణ సాధించిన వ్యక్తి. కాబట్టి అసలు కరీంనగర్ లోపల ఎవరు పోరాట యోధులు అన్నది పొన్నం ప్రభాకర్ తెలుసని మేము చాలా సంతోషపడ్డాము. ఎందుకంటే స్వర్గీయ జగపతిరావు గారు వారి వయసు లోపట్నే ఆనాడు తెలంగాణ అనే పదము తెలియని వ్యక్తులకు తెలంగాణ పోరాటం గురించి, నీటి వసతులలో నీటి లోపల జరుగుతున్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తెలంగాణ జరుగుతున్న అన్యాయం గురించి ఒక పుస్తకం రాసిన వ్యక్తి వెలిచాల జగపతిరావు గారు. మరి ఈనాడు వెలిచాల స్వర్గీయ జగపతిరావు గారు లేరు. కానీ వారి కుమారుడైనటువంటి వెలిచాల రాజేందర్రావు గారు ఈరోజు ఎంపీ పదవికి దరఖాస్తు చేసుకొని సుమారుగా ఫిబ్రవరి 2 తారీఖు వరకు చేసుకున్నారు. ఈ 2 నెలలు గడిచి వస్తుంది సార్. పొన్నం ప్రభాకర్ గారు, మీరు 2 నెలల నుంచి కూడా మాకు ఇన్ఛార్జిగా ఉండి అన్ని రాజకీయ విశ్లేషణ చేస్తున్న వ్యక్తులు కాబట్టి మీకు ఒక దరఖాస్తు చేసుకుంటున్నాను సార్. ఇప్పటికీ హెవీ డిలే అయిపోయింది, చాలా హెవీ డిలే అయిపోయింది. ఎందుకంటే ఎంపీ స్థానం లోపల ఉన్నటువంటి కరీంనగర్ ఎంపీ స్థానంలో ఉన్నటువంటి ఏ స్థానం లోపల కూడా 4 కాంగ్రెస్ పార్టీల లోపల మన కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మిగతా 3 పార్టీలు ఏదైతే ఉన్నదో Karimnagar is the one of the most important places ఏది కాంగ్రెస్ను ఎంపీ సీట్ని విజయపథం నడపడానికి. అలాంటి కరీంనగర్ కూడా 20 సంవత్సరాల నుంచి నాయకత్వం లేదు. ఇటు నాయకత్వం చేపట్టడానికి వెలిచాల రాజేందర్ గారు ముందుకొచ్చారు. వారు పెట్టుకున్న దరఖాస్తును పరిశీలించే లోపల హెవీ డిలే జరుగుతుంది సార్, ఉత్కంఠ భరితంగా జరుగుతుంది. గత 2 నెలల నుంచి కూడా రాజేంద్రరావు పేరును ప్రకటిస్తారు, వెనుకకు పెడుతురు, ప్రకటిస్తారు, వెనుకకు పడుతురు. ఇది మనోవేదకు గురి తీస్తుంది. మరి అంతేకాకుండా భారత జోడో అని రాహుల్ గాంధీ అక్కడ ఢిల్లీ లోపల యాత్ర చేస్తూ ఉన్నాడు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అయితే చూడాలని కరీంనగర్ జిల్లావాసులు మేము పరితపిస్తున్నాం సార్. కానీ మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటే కొన్ని కోట్లు డబ్బు ఖర్చు చేసినా కూడా ఒక ఎంపీ సీటుని కొనలేం సార్. మరి కరీంనగర్ జిల్లా లోపల ఎంపీ సీట్ అంటే ఏంటి సార్? అది కరీంనగర్ కాంగ్రెస్ సీట్ సార్. ఇది కరీంనగర్ కాంగ్రెస్ సీట్ను మీరు హెవీ పర్సువేషన్ డిలే చేస్తే కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉంటే మరి రాహుల్ గాంధీ ప్రధానం చేసే స్థానంలో కూడా కరీంనగర్ కాంగ్రెస్ను కోల్పోతే దీనికి బాధ్యులు ఎవరు సార్? అంటే దయచేసి మీరు కొంచెం టైం కేటాయించవలసిందిగా మేము కరీంనగర్ జిల్లా పక్షం తరఫున మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. కాబట్టి గౌరవనీయులటువంటి పొన్నం ప్రభాకర్ గారు, మరొక్కసారి మీరు కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి, మంత్రి ఎంపీ సీటుకు పర్సువేషన్ ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి మీరు తొందరగా ఒక డిసిజన్ తీసుకొని గౌరవనీయులటువంటి ముఖ్యమంత్రి ద్వారా సోనియా గాంధీ గారికి మీరు ఈ రోజే వెళ్ళి రేపు రాజేంద్ర గారి పేరు డిక్లేర్ చేస్తే మేమంతా కూడా సంతోషంగా ఉండి రాజేంద్రరావు గారిని గెలిపించుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేందుకు మీరు తోడ్పడినట్టుగా మీ వెంట మేము కూడా వృతాభక్తిగా సాయం చేయగలమని మీకు మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసుకుంటాను. It is the one of the kind request sir.
So once again we are requesting to Ponnam Prabhakar గారు, సార్ ఇది సోనియా గాంధీ గారికి మేము పెట్టుకున్న దరఖాస్తు, దయచేసి మీరు వెలిచాల రాజేంద్రరావు గారికి టికెట్ ఇచ్చి సోనియా గాంధీ గారి ఆశీర్వాదం రాజేంద్ర గారికి ఇప్పగలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
అన్న ఇంకొకటి.
రిటైర్డ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, నేను ఎన్ఎస్ నా స్టూడెంట్ లైఫ్లో ఎన్ఎస్లో పనిచేశాను, యూత్ కాంగ్రెస్లో చేశాను. మరి అంతేకాకుండా మార్కెట్ చైర్మన్ ఉన్నటువంటి వెలిచాల రాజేంద్రరావు గారితో నేను ఫాలోఅప్గా ఉండి వారి అడుగుజాడలో పాటు కూడా ఉండి నేను తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తిని కాబట్టి సార్, నేను వెలిచాల రాజేంద్రరావు గారు వారి ఫాదర్ అయినటువంటి వెలిచాల జగపతిరావు గారి గురించి కరీంనగర్ మొత్తం తెలుసు కాబట్టి నేను వెలిచాల రాజేంద్రరావు టికెట్ ఇవ్వడం లోపల సముచితమని భావించి నేను కోరుతున్నాను సార్. చిన్న రిక్వెస్ట్ సార్, మీకు అన్ని విషయాలు తెలిసిన వ్యక్తులు మీరు. తెలంగాణ యావత్తు కాంగ్రెస్ కాంగ్రెస్ అనే ఒక హవా జరుగుతున్న తరుణం లోపల మన కరీంనగర్ అసెంబ్లీ స్థానం సీటు కోల్పోయింది సార్. ఒక్కసారి గమనించండి సార్, ఎందుకు కోల్పోయిందో. Heavy delay after heavy delay persuasion లోపల లాస్ట్ మూమెంట్ చూసి చూసే పూర్మల శ్రీనివాస్ గారికి వారు సీట్ ఇచ్చారు. ఆ సీటు కోల్పోయింది. ఆయన ఎందుకు కోల్పోయింది అని చెప్పేసి అతనికి కాంగ్రెస్ హైకమాండ్ ఒక ఛార్జ్షీట్ ఇచ్చింది. కానీ ఆ ఛార్జ్షీట్ కూడా అతను చెప్పుకున్న కొన్ని విషయాలు ఏంటి, నాకు ప్రచారం చేసుకోవడానికి టైం లేకపోవడము ఒక కారణం చెప్పాడు. రెండో కారణం ఏంటంటే అధికారులు కూడా నాకు తెలిసిన కార్యకర్తలు కూడా నాకు కోఆపరేషన్ చేయలేదు కాబట్టి నేను కాంగ్రెస్ సీట్లు కోల్పోయినా అతను చెప్పుకున్నాడు. సార్, ఒక అసెంబ్లీ కేవలం ఒకే ఒక అసెంబ్లీలకే అతను ఒక సీటును ప్రచారం చేయడానికి వీలు లేక కోల్పోతే సార్, ఎంపీ సీట్ అంటే మీరు ఆలోచన చేయండి సార్, మీకు అన్నీ తెలుసు కదా. ఏడు నియోజకవర్గాలకు ఉన్న స్థానం కదా సార్. 7 నియోజకవర్గం లోపల మరి ఒక ఏ ఎంపీ వ్యక్తి అయినా కానీ మండలాలు తిరగాలన్నా వాడవాడ కార్యకర్తల పరిచయాలు చేసుకోవాలన్నా కూడా ఎంత టైం పడుతుంది సార్? ఉన్నది మిగిలింది ఒక నెల రోజులు. నెల రోజుల లోపల సార్ ఇప్పటికీ కూడా మించిపోయింది ఏం లేదు. మీరు ఏదో ఒక టికెట్ దయచేసి డిక్లేర్ చేస్తే కాంగ్రెస్కు ఒక క్రెడిబిలిటీ వచ్చేసి మన అనుకున్న రాజేందర్ రావు గారు గెలుస్తారు sir. There is no time to persuasion sir. కాబట్టి please it is requested to Ponnam Prabhakar గారికి మీరు కొంచెం సమయం వెచ్చించి ఈ కరీంనగర్ ఎంపీ సీట్ లోపల హెవీ డిలే కాకుండా మీరు నిర్ణయం తీసుకొని సీటు రాజేంద్రరావు గారి సీటు కేటాయించాలని కోరుతున్నాను సార్. ఒక చిన్న రిక్వెస్ట్ చేయదలుచుకున్నా సార్, మీరు ఏమనుకోవద్దు. నిన్న మొన్న ప్రతిపక్షాలు ఒక విమర్శ చేస్తున్నాయి. అది ఏమంటే, తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిపోయిన తర్వాత కేసీఆర్ ఉన్నప్పుడు తెలుగుదేశం నేతలంతా కూడా ఆంధ్రాకు పారిపోయారని చెప్పేసి, మరి కేసీఆర్ గారు వెళ్ళిపోయిన తర్వాత తిరిగి ఆంధ్ర యొక్క తెలుగుదేశం నేతలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆనాడు ఇదే సోనియా గాంధీతోటి అధికారం ఉన్నప్పుడు సోనియా గాంధీతో స్నేహం చేశాడని, తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ లోపల అధికారం పోయిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు తిరిగి ఈనాడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీతోటి స్నేహం చేసుకుంటూ తెలంగాణ వైపు చూస్తూ తెలంగాణ లోపల కొంతమంది బీజేపీ నేతలను గెలిపించడానికి చంద్రబాబు నాయుడు ఇండైరెక్ట్గా ప్రయత్నం చేస్తున్నాడని ఒక వార్త వినిపిస్తున్నది. మరి దీనినే కొంతమంది ఏమంటారు?